అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఉన్నతంగా ఎదగాలన్నా లేదా సమాజంలో నెగ్గుకు రావాలన్నా తనలో ఉన్నటువంటి శత్రువుల్ని, బయట ఉన్నటువంటి శత్రువుల్ని జయించినప్పుడు మాత్రమే మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఖచ్చితంగా అంతర్గతంగా ఉన్నటువంటి కొన్ని శత్రువుల్ని జయించాల్సిన అవసరం ఉంటుంది. అది తనలోనే ఉంటాయి. మన వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ కూడా చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, హర్షడ్వర్గాలు, ఒక 6 రకాలైనటువంటి శత్రువులు మన లోపల ఉంటాయి. ఆ శత్రువుల్ని ఎవరైతే జయించగలుగుతారో వాళ్ళు మాత్రమే జీవితాన్ని జీవించగలుగుతారు, అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు, ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు అనే విషయం చెప్పడం జరిగింది. అందులో మనకు ప్రధానంగా మనందరికీ తెలుసు, మనిషికి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఇలా ఈ అరిషడ్వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈ అరిషడ్వర్గాల్ని మనం నియంత్రించుకునేటువంటి ప్రయత్నం నిరంతరం కూడా చేయాలి. తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోలేక మనం ప్రవర్తించేటటువంటి తీరు, మాట్లాడేటువంటి తీరు, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా మనిషి ఎదుగుదలని నియంత్రించేటటువంటి శత్రువులు. ఇక బాహ్యంగా బయట ఉండేటటువంటి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగానే ఉంటాం. ఆ మనిషితో మనకి ఇబ్బంది ఉండి ఆ మనిషి మనని ఇష్టపడనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం వాళ్ళని శత్రువులుగా కానీ వాళ్ళు మనల్ని శత్రువులుగా కానీ భావించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటాం, నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం, మన జాగ్రత్తలు మనం తీసుకుంటాం. అయితే మనిషి అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువుల విషయంలోనే పూర్తిగా ధ్యాస పెట్టి ఏది నీ యొక్క ఎదుగుదలను నియంత్రిస్తుంది, ఏ కోరిక నిన్ను ఎదగకుండా ఆపుతుంది, ఏ తాత్కాలికమైనటువంటి సుఖం కోసం మన యొక్క భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నాం, ఇటువంటి విషయాలు కనుక మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా వాటిని నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ధ్యానం చేయటం, మంచి పనులు చేయటం, మంచి మనుషులతో తిరగటం, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలని లో మనం పాలు పంచుకోవటం, ఇటువంటి పనులు మనం చేయడం ద్వారా మనలో ఉన్నటువంటి ఈ అంతర్గతమైనటువంటి శత్రువులు మనం నియంత్రించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
అలాగే మనిషికి కొన్ని ఉండకూడనటువంటి ఆ గుణాలు కూడా తన యొక్క ఎదుగుదలకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని కూడా మన శత్రువులుగానే భావిస్తాం. మంచితనం అనేది ఖచ్చితంగా మనిషికి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఒక మనిషి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపబడాలి అన్నా, లేదా తన జీవితంలో ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ముందుకు వెళ్ళాలి అన్నా ఈ మంచితనం చాలా అవసరం. కానీ దీనికి కూడా ఒక పరిధి అనేది ఉంటుంది. ఎదిరించలేనటువంటి మంచితనం అది చాలా పెద్ద శత్రువు అవుతుంది. నువ్వు మంచివాడివే, కానీ ఎదుటివాడి నీ మంచితనాన్ని ఉపయోగించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాడు, వాడేసుకుంటున్నారు. దానివల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు, నీ ఎదుగుదలకు ఇబ్బంది అవుతుంది. లేదా కొన్ని సందర్భాల్లో ఆ మంచితనం నిన్ను ఆర్థికంగా కుంగదీసేటటువంటి పరిస్థితి ఉంది, లేదా నీ సమయాన్ని పాడు చేసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ మంచితనం సరైనది కాదు. అక్కడ ఎదిరించడం అనేది నేర్చుకో. సో ఈ అతి మంచితనం అనేటువంటి లక్షణం కూడా మనకు ఒక ప్రధానమైనటువంటి శత్రువు. అందుకని అతి మంచితనం మనిషికి పనికిరాదు. నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థంతోనే మనిషి ఉండాలి. నీ యొక్క ప్రయోజనాలు దెబ్బతినకుండా, నీ యొక్క మూలాలు దెబ్బతినకుండా, నీ ఎదుగుదలకి ఇబ్బంది కలగకుండా, నీ విలువైనటువంటి సమయం పాడవకుండా నీ మంచితనాన్ని చూపించి తప్పించి, అంతకు మించి నిన్ను ఎవరైనా ఉపయోగించేసుకుంటే, నీ ఎదుగుదలను పాడు చేసే విధంగా నిన్ను వాడుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఎదిరించడం అనేది తెలుసుకోగలగాలి. సో ఎదిరించలేనటువంటి మంచితనం అది సరైనటువంటిది కాదు. అలాగే మొహమాటానికి కూడా ఒక పరిధి ఉండాలి. విపరీతంగా మొహమాట పడిపోవడం, ఎవరికి నో చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉండటం, ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి శత్రువు. సో మొహమాటం కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కొన్ని విషయాల్లో నిర్మొహమాటంగా ఉండటమే చాలా ఉత్తమం, మంచి జరుగుతుంది. నిజంగా పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, ఆది నిష్ఠూరం మంచిది అతి నిష్ఠూరం కన్నా కూడా. అంటే ఏదో జరిగిపోద్ది, ఏదో అనుకుంటాడు, ఈ మాట అంటే బాధపడతాడేమో, బంధం తెగిపోద్దేమో నువ్వు అనుకుంటే, చివరికి ఆ మొహమాట పడి నువ్వు దాన్ని కొనసాగిస్తే చిట్ట చివరికైనా జరిగేది కూడా అది జరుగుతుంది. ఏదో ఒక రోజు నువ్వు బలంగా నిలబడినప్పుడు, మొహమాట పడినప్పుడు, అప్పటి వరకు నువ్వు నష్టపోయేది తిరిగి రాదు, ఆ బంధం కూడా నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అది కూడా మన యొక్క అంతర్గతమైనటువంటి శత్రువు. దాన్ని కూడా జయించడానికి మనం నిరంతరం ప్రయత్నం చేయాల్సిందే, అందులో అనుమానం లేదు. తర్వాత నిలకడలేనటువంటి మనస్తత్వం. మనిషి ఎప్పుడు నిలకడగా ఉంటాడో తెలియపోయి ఏ క్షణానికి ఏ నిర్ణయం తీసుకుంటామో, ఒకసారి మంచి అన్నది తర్వాత కాదంటాం, ఒకసారి ఇది కరెక్ట్ కాదన్నది తర్వాత దాన్నే కొనసాగించేటటువంటి పరిస్థితి. బంధాల విషయంలో కూడా ఒకసారి మనం కాదనుకున్నప్పుడు ఇంకా కాదను అని అనుకుంటేనే ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఒకసారి కాదనుకుని ఈ స్నేహం నాకు వద్దనుకుని ఇది మోసగాడని నువ్వు గుర్తించి వదిలేసిన తర్వాత మళ్ళీ నువ్వు కంటిన్యూ చేస్తే అది కూడా సరైనటువంటిది కాదు. అందుకని ఈ విషయాలు మనం నిన్ను ఏది అడ్డుకుంటుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఎవరు స్నేహితులు, ఎవరు శత్రువులు అనే విషయం కూడా తెలుసుకోగలగాలి. ఇక్కడ కూడా మనం స్నేహితులకి అత్యంత దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి ఎప్పుడూ. ఎందుకంటే ఆ మనిషికి ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనం అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేయాలి. శారీరకంగా కొంచెం దూరంగా ఉన్నా కూడా మానసికంగా దగ్గరగానే ఉండాలి. ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, ఏంటి యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇవన్నీ కూడా చేయాలి. శత్రువు విషయంలో ఇంకా అత్యంత దగ్గరగానే ఉండాలి. ఎందుకంటే తను ఏ విధమైనటువంటి ఎత్తుగడలు వేస్తున్నాడో, నిన్ను ఏ రకంగా పతనం చేయడానికి, నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో విషయాలు తెలుసుకున్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మిత్రుడికి దగ్గరగా ఉండాలి, శత్రువుకి చాలా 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 దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఈ శత్రుత్వాన్ని కూడా నువ్వు జయించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నీ అంతర్గతమైనటువంటి ఈ శత్రువుల మీద దృష్టి పెట్టు, ఈ అరిషడ్వర్గాల మీద దృష్టి పెట్టు. వాటితో పాటు ఒక మంచి మనిషిగా నిలబడడానికి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలో ఆ లక్షణాలని అలవాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. మంచి ఎప్పుడూ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది. దాన్ని అంగీకరించడం కొంచెం సమయం పడుతుంది ఏ మనిషికైనా సరే. సమయం పట్టినా కూడా ఆ మంచిని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, నిజాన్ని మనం అంగీకరించాల్సిందే, మంచి వైపు నిలబడాల్సిందే. నిజం ఏదనుకుంటున్నామో ఆ నిజాన్ని మనం అంగీకరించి మార్చుకోవాల్సినటువంటి మార్పు ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మంచి మాటలు, మంచి విషయాలు ఎప్పుడు చేదుగానే ఉంటాయి. ఒక మందు ఎలాగైతే చేదుగా ఉంటుందో, ఎందుకంటే ఒక జబ్బుని తగ్గించేటటువంటి ఒక ట్యాబ్లెట్ కానీ ఒక టానిక్ కానీ చేదుగానే ఉంటుంది. ఎందుకంటే అది మంచి చేసేటటువంటి విషయం కాబట్టి ఖచ్చితంగా దాని ఫలితం ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. నువ్వు వేసుకున్న ఆ ట్యాబ్లెట్ వల్ల నువ్వు ఏదైతే ఇబ్బంది పడుతున్నావో ఆరోగ్యపరమైన సమస్య అది తీరుతుంది. అలాగే మంచి మాటలు కూడా చాలా చేదుగా ఉంటాయి, విషయంలో ఉంటాయి. కానీ అవి చూపించేటటువంటి ఆ ఫలితాలు మాత్రం చాలా మంచిగా ఉంటాయి. తర్వాత తర్వాత కానీ తెలియదు. ఇప్పుడు మనం ఏదైనా చెప్తూ ఉంటే ఆ చెప్పేళ్ళేరా ఇటు చేదస్తం పెరిగిపోయింది అనే మాటలు వినపడతా ఉంటాయి, లెక్కలేనితనంగా ఉంటాయి. మరి ముఖ్యంగా టీనేజర్స్ విషయంలో మనం ఏది చెప్తున్నా కూడా పట్టింపు లేనటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత అర్థమవుతుంది, అయ్యో ఆ రోజు నేను ఈ మాట వినుంటే బాగుండేది, ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనేటువంటిది. కాబట్టి విలువలు మనం ఎప్పుడు కూడా చెప్తూ ఉండాలి. ఎడ్యుకేషన్ సిస్టంలో పుస్తకాల్లో సిలబస్లో పోయిన విలువలు, కానీ విలువల్ని బోధించాల్సిన బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి, గురువులు తీసుకోవాలి. ఎప్పుడైతే చిన్నతనం నుంచి విలువలు మనం నేర్పించామో పెద్ద అయ్యాక వాళ్ళు ఎక్కడ కౌన్సిలింగ్ సెంటర్లకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, వ్యక్తిత్వ వికాస నిపుణుల దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
మంచి చెడులు విశ్లేషణ అప్పుడు చెప్పాల్సిన పని ఉండదు, చిన్నతనం నుంచి కనుక మన విలువలు నేర్పిస్తే. కాబట్టి ఆ ప్రయత్నం మనందరం కూడా చేద్దాం. కాబట్టి మీలో ఉన్నటువంటి శత్రువుల్ని జయించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు బయటపడతారు, ఎదుగుతారు, ఇబ్బంది ఏమి ఉండదు. మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా, ఈ సమాజంలో చక్కటి గుర్తింపు కలిగినటువంటి మనుషులుగా మీరు నిలబడతారని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.